Hi viewers, ఈమె Suchana Seth, Bengaluru, ఏంటది mindful artifi artificial intelligence lab C E O. ఆమె గురించి వన్ బై వన్ చెక్ చేస్తున్నప్పుడు సీరియస్లీ కొన్ని వర్డ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. బట్ ఫ్లోలో వస్తే కొంతమంది కింద కామెంట్స్ పెడుతున్నారు, సార్ మీరు జర్నలిస్ట్ పదాలు వాడొద్దు అని. బట్ ఒక మనిషిగా బాధ అనేది ఉంటుంది కదా, అండ్ నేను మీ ఇంట్లో మనిషిగా కొన్ని చెప్తున్నప్పుడు కొంచెం బాధ అనేది ఎక్స్ప్రెస్ అవుతున్నప్పుడు కొన్ని వస్తాయి కదండి పదాలు అంటున్నా. కానీ కొన్ని కొంతమంది కామెంట్స్ నన్ను ఆపుతున్నాయి. ఎందుకంటే నేను సబ్స్క్రైబర్స్కి రెస్పెక్ట్ ఎక్కువ ఇస్తా, ఒక్కళ్ళు కామెంట్ తేడా పెట్టి నాకు కొంచెం చివుక్కుమంటా ఉండదు, నేను అది తప్పు చేసినామన్న బాధ. బట్ ఈమె విషయంలో మాత్రం ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే ఇంకా ఎయ్యొకటి కోపంతో వస్తూనే ఉంది. పెళ్లి చేసుకుంది, సంసారం చేసింది, ఓ బిడ్డ పుట్టాడు, బిడ్డ పుట్టినా దానికి ఏదో బుర్రలో పిచ్చి లేచింది. నాకు నువ్వు వద్దురని చెప్పేసి మొగుడితో గొడవ. నేను వద్దన్నప్పుడు నా బిడ్డ ఎందుకు నాకు బిడ్డేవు అన్నాడు. పారా కోర్టుకి వెళ్దాం ఉంది, కోర్టుకు వచ్చారు. ఇమీడియట్ కంటే విడాకులు అయ్యేది కాదు అన్నారు. మరి ఇప్పుడు ఎలా ఏంటి అంటే, సరే విడివిడిగా ఉంటున్నా అంట అంటున్నారు కదా, విడాకుల ప్రాసెస్ అయితే నడుస్తూ ఉండిద్ది. సార్ నా బిడ్డ సార్ అని చెప్పేసి అతను అన్నాడు. ఆ బిడ్డను వచ్చేసి వారానికి ఒకసారి కలుసుకోవయ్యా అన్నారు. ఆదివారం కేటాయించారు. ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కొత్త విషయాలు బయటపడ్డాయి. ఏంటవి? అతనికి పర్ యానం కోటి రూపాయలట శాలరీ. అప్పుడు నెలకు వచ్చేసి ఆన్ యావరేజ్ అరౌండ్ తొమ్మిది లక్షల చిల్లర వేసుకోవచ్చు. తొమ్మిది కూడా కాదులే, ఎనిమిదిన్నర చిల్లర. ఎనిమిదిన్నర లక్షలు మా ఆయనకు వస్తున్నాయి. మా ఆయన కూడా కాదు, మరలా నా బిడ్డ తండ్రికి వస్తున్నాయి. మరి నాకు మెయింటెనెన్స్ కావాలిగా, రెండున్నర లక్ష కావాలి నాకు. సిగ్గుందండి అసలు దీనికి అనకూడదు. కానీ రెండు వేల పదిలో పెళ్ళయింది, రెండు వేల పంతొమ్మిదిలో బిడ్డ పుట్టాడు, రెండు వేల ఇరవై కల్లా గొడవ చేసి కోర్టు దాకా వెళ్ళింది. మరలి మేము చిన్నదా అంటే కాదు, మంచి సొసైటీలో నేమ్ ఉంది, సొంత ఆర్గనైజేషన్ ఉంది, అండ్ వరల్డ్ వైడ్ మంచి గుర్తింపు ఉంది, బాగా చదువుకుంది. మరి ఈమెకెందుకు మరలా మొగుడు సంపాదించే డబ్బు? ఆహా, మొగుడొద్దు, మొగుడు ద్వారా పుట్టిన బిడ్డ కావాలి, ఆ మొగుడు సంపాదించే డబ్బులో కొంత వాటాను కావాలి. మళ్ళీ ఈమె సంపాదిస్తూ ఉంది. మళ్ళీ మరి ఈమె సంపాదించడంలో మొగుడికి వాటా వద్దా?
ఏం బతుకులండి ఈ బతుకులు, నాకు అర్థం కాదు. ఇంత దరిద్రంగా ఎట్లా ఆలోచిస్తారు? మరలా అందరూ కాదమ్మా, కొందరమ్మా, నేను మాట్లాడేది కొందరి గురించి మాట్లాడుతున్నా. ఆ బిడ్డని ఎలా చంపిందో మాట్లాడుకున్నాం కదా మనం. పక్కా ప్లాన్తో గోవా వెళ్ళి సర్వీస్ అపార్ట్మెంట్ని తీసుకొని ఆ బిడ్డకి ఆరోగ్యం బాగాలేనట్టుగా ఒక దగ్గుమందు సీసా తెప్పించి, ఆ చిన్న దగ్గుమందు సీసా అన్నది అందరికి కనిపెడలే చేసి, పెద్ద దగ్గుమందు సీసా ఆల్రెడీ తెచ్చుకున్న దాంతో ఈ చిన్నది పెద్ద కలిపి ఆ పిల్లోడికి తాపిచ్చేసి, ఆ పిల్లోడు స్పృహ కోల్పోయిన తర్వాత ఆ పిల్లోడిని గట్టిగా దిండు పెట్టి ఒత్తి చంపి, ఆ చనిపోయిన తర్వాత బ్యాగులో కుక్కి ఇది చావాలని ట్రై చేసి దీనివల్ల కాక దీనికి భయం వేసి ఉచ్చబడి ఆగిపోయి ఇక ఆ బిడ్డను తీసుకొని వెళ్దాం అనుకున్న మూమెంట్లో ఆ సర్వీస్ అపార్ట్మెంట్ క్వశ్చన్ చేస్తే ఫ్లైట్లో వెళ్ళండి మేడం అంటే, లేదు నేను క్యాబ్లోనే వెళ్తానని అంటే, సరే క్యాబ్ బుక్ చేస్తే అవును బెడ్ ఏడని చెప్పేసి అడిగితే మా ఫ్రెండ్ల దగ్గర పెట్టానంటే వీళ్ళకి డౌట్ వచ్చి రూమ్కి వెళ్ళి చూస్తే బ్లడ్ మార్కులు ఉంటే ఏంటని చెప్పేసి పోలీసులు కంప్లైంట్ చేస్తే ఆ పోలీసులు ఏమో ఈ క్యాబ్ని ట్రాక్ చేసేసి వెళ్ళి అడిగితే లేదు మా ఫ్రెండ్ దగ్గర ఉండండి అంటే ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే అక్కడ ఫ్రెండ్ లేరు, బిడ్డ లేరు. తీరా చూస్తే లగేజ్లో చూస్తే బిడ్డ ఉన్నాడు, చూస్తే ఫ్రెష్గా ఉన్నాడు. That means తప్పమ్మా, ఫ్రెష్ అనకూడదు. సో ఆ బిడ్డ వచ్చేసి చూస్తే ఇప్పుడే చనిపోయినట్టుగా ఉన్నాడు. కానీ పోస్ట్ మార్టం చేస్తే తెలిసింది ఏంటిది, ముప్పై ఆరు గంటల ముందే చనిపోయాడు బిడ్డ, అంటే one and half day before. ఎలా మరి పిల్లోడు ఎలా ఉన్నాడు అంటే, చిన్న పిల్లలకు సంబంధించి బాడీ పెద్దవాళ్ళలాగా త్వరగా డికంపోజ్ కాదట. సో artificialintelligence కదా ఈ బ్యాచ్, సో మొత్తం అంటారు రీసెర్చ్ చేసినట్టు ఉంది. అందుకే పిల్లోడు చనిపోయి అంతసేపు స్మెల్ రాకుండా మేనేజ్ చేయొచ్చు ఈజీగా అనుకుంది. నేను చస్తే చేస్తాను, లేదంటే పిల్లోడు బాడీని తీసుకుని బెంగళూరు వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుని క్యాబ్లో. ఇంకా అన్నిటికంటే పెద్ద ట్విస్ట్ ఏంటో తెలుసా, ప్రపంచంలో చాలా ఇళ్లలో కరోనా చిచ్చు పెట్టింది అనుకున్నామా, ఇదిగో ఇక్కడ కూడా అదేరా బాబు. రెండు వేల పంతొమ్మిదిలో బిడ్డ పుట్టాడా, ఆ తర్వాత రెండు వేల ఇరవై స్టార్టింగ్ డేస్లో కరోనా వచ్చింది కదా, ఆ మూమెంట్లో లాక్డౌన్ ఎక్కడో అక్కడ ఉండాలి కదా. అప్పుడు అనకూడదు కానీ ఇది పెద్ద సైకోలా ఉంది, శాడిస్ట్ దాని లెక్క ఉంది. ఇంట్లో ఉండేటప్పటికి భర్త కొన్ని పనులు చేయాల్సి వచ్చేది అనుకో, మరి లేదంటే భర్త అని అన్నాడు ఏంటో తెలియదు కానీ ఆ కరోనా సమయంలో బుర్ర దుబ్బేసి అప్పుడు గొడవలట భార్యాభర్తల మధ్య. ఆ గొడవలకు సంబంధించి స్క్రీన్ షాట్లు, వాట్సాప్లో మిగతాట్లో ఏం ఫోటోలు పంపాడు, ఏం మెసేజ్లు పంపాడు, ఇవన్నీ కోర్టు ముందు పెడితే ఎక్కడ కూడా విడాకులు ఇచ్చేందుకు ఇవి సరిపోవమ్మని వాళ్ళు అంటే, అట్టయితే నేనైతే దూరంగా ఉంటా, నాకు మెయింటెనెన్స్ డబ్బులు రెండున్నర లక్ష కావాలి అని కోర్టులు ఇది చేసి చివరికి ఏం చేసిందంటే బిడ్డను చంపేసా. ఏం మనిషి అండి. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది, నేను చంపలేదు బిడ్డ చనిపోయాడు అంటుంది. అరే క్లియర్గా ఊపిరాడకుండా చేసే పిల్లోడిని చంపేవే తల్లే నువ్వే, ఎందుకు పోస్ట్ మార్టంలో తేలిందంటే లేలే నాకేం తెలియదు అంటుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నారు.
నాలుగు గోడల మధ్య జరిగింది, పిల్లోడేమో బాడీలో ఎక్కడ గాయాలు ఏమీలో, కానీ ఊపిరాడకుండా చనిపోయిన విషయం అయితే అర్థమవుతుంది. ఇప్పుడు అది ప్రూవ్ చేయాలి వాళ్ళు. అప్పటి వరకు ఈమె వచ్చేసి తప్పు చేయనట్టు అనుకోవాలి. కింద వరకు కామెంట్ పెట్టారు, నాకు భలే ఆశ్చర్యం వేసింది. సార్ మీరేంటి ఆమె ఎట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, ఆ తర్వాత ఆమె ఏం తప్పు చేయలేని తేలితే ఏం సమాధానం చెప్తారు సార్ మీరండి? ఒరే బాబు మీలాంటి మరి ఆడవలో మగవాళ్ళని చూడలేదు కానీ పైన పేరు మీలాంటి వాళ్ళు ఉండబెట్టారని ఆయన సమాజంలో తప్పు చేసినప్పుడు బిందాస్గా తిరిగేస్తా ఉన్నాడు, రేపులు చేసినప్పుడు బిందాస్గా తిరిగేస్తా ఉన్నాడు. అసలు ఆలోచన ఎలా వచ్చిందిరా మీకు అసలు? బిడ్డను తనతో పాటు సర్వీస్ అపార్ట్మెంట్ తీసుకెళ్ళిన మాట నిజం, ఆ బిడ్డ చనిపోయి ఆ బ్యాగ్లో ఉన్న మాట నిజం, ఆ బిడ్డ పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఊపిరాడక చనిపోయాడు, ఆ పిల్లని బాగా పైన నొక్కి పెట్టారు దిండుతో అని చెప్పిన మాట నిజం. ఇన్ని నిజాలు కనిపిస్తుంటే ఆ పిల్లోడు ఈమెతో తప్ప ఇంకెక్కడ లేడు అన్నది నిజం కూడా కనిపిస్తుంటే మరలా ఆ పిల్లోడు నూరో చంపారు, లేదంటే ఆ పిల్లోడు ఆ పిల్లలు చనిపోయాడు అని చెప్పేసి అంటారే, ఎలా అంటారమ్మ అసలు నాకు అర్థం కాదు. ఇక నిన్న బుధవారం రోజు పాపం ఆ పిల్లోడు బాడీని అప్పచెప్పారు. ఇక్కడ కూడా చూడండి అసలు మరి పాపం ఆ భర్త నిజంగా భరించేవాడు భర్త అంటారు. ఇదిగో ఇటువంటి వాళ్ళని చూసే మళ్ళీ ఆ పనికి మళ్ళీ చెత్తన డాష్గా ఉంటారు, మన వాళ్ళ గురించి నేను మాట్లాడను, ఇటువంటి మనుషుల గురించి నేను మాట్లాడుతాను, ఓకేనా? వెంకట్రామన్ కేరళ అతను, బెంగాల్ చెందినటువంటి ఈ Suchana Seth, ఓకే చేసుకున్నారు కదా పెళ్ళి, పది సంవత్సరాలకు బాగానే నడిచింది కదా, రెండు వేల పంతొమ్మిదిలో బిడ్డ పుట్టున్నాడు కదా. మరి ఆ పుట్టినప్పుడు వాళ్ళు ఉన్న అపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఎక్కడ బెంగళూరులోనే రాచనపల్లి దగ్గర ప్రెసిడెన్సీ రోడ్లో ఈ రాచనపల్లి అనే దగ్గర ఆమె ఉంటుందట. సో ఆ అపార్ట్మెంట్కి దగ్గర తీసుకెళ్ళి, అంటే ఆ పిల్లోడు ఆత్మీయ శాంతి చేకూర్చాలనేది, ఎందుకంటే ఆ అపార్ట్మెంట్ దగ్గర పిల్లోడు ఆడుకున్నాడు కదా అని ఆ పిల్లోడు బాడీని తీసుకెళ్ళి ఆ అపార్ట్మెంట్ సరౌండింగ్స్ మొత్తం అక్కడ కాసేపు ఉంచి వాళ్ళు వచ్చి చూసిన తర్వాత బాధతో కన్నీళ్లతో అక్కడి నుంచి మరలా ఈ యశ్వంత్పుర ఉంది కదా, అక్కడ బ్రిగేడ్ గేట్వే బ్రిగేడ్ గేట్వే అక్కడ వచ్చేసి ఇతని అపార్ట్మెంట్ అట, మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి అతని దగ్గర ఉంచి ఇక ఆ తర్వాత శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు. ఇప్పుడు చెప్పండి అండి, ఇంకా కూడా ఇంకా కూడా ఈమెను వెనకేసుకొచ్చేలో రెండు ఉన్నారా? ఇంకా కూడా ఈమెని పవిత్రంగా మాట్లాడదాం, పద్ధతిగా మాట్లాడదాం అనే వాళ్ళు రెండు ఉన్నారు? కరోనా సమయంలో చాలామంది సైకలాజికల్ ఆడా మగ బోల్డ్ అంతమంది సైకోలుగా మారిపోయి ఉన్నారు. అందులో ఇదిగో ఈ క్యాండిడేట్ కూడా ఉంది. దట్టు బాగా చదువుకున్న వాళ్ళు త్వరగా మైండ్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, తేడా కొట్టేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద వర్క్ చేస్తుంది కదా, సో ఆల్మోస్ట్ ఇంకా కొత్త కొత్త అన్ని తయారు చేయటమే కదా, దాంతో బుర్రలు చిప్పు దొబ్బేసి ఏదో వేరే చిప్పు వచ్చి పడేసి మొగుని రాచరంపాన్ని పెట్టి బిడ్డను ప్రేమగా చూసుకుంటున్నా అని చెప్పేసి అనుకొని ఈ మొగుడి దగ్గరికి బిడ్డనోడు వెళ్ళకూడదని చెప్పేసి అనుకొని బిడ్డను చంపేసింది. మొగుడి దగ్గర నుంచి డబ్బులు కావాలి, కానీ వారం వారం అన్నా సరే ఈ పిల్లోడు తండ్రితో ఆడుకోవద్దు, మళ్ళీ అతనే ఈ బిడ్డకు తండ్రి. ఇది ఒక ఆడది. నిజంగా వెంకటరామన్ లాంటి వాళ్ళు ఉండబట్టే ఇప్పటికీ మన భారతదేశంలో భర్తలైన వాళ్ళకి విలువ అనేది ఉంటూ ఉంది.